og við verðum ekki að segja hvernig

Bir dakika. var mı var mı diyeceğim. Ne olacak? Çiçekler. 뭐예고 <목소리도> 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 इन जो तरकीबें मालूम तारी इनमें जनता परिचय परिचय జైచాల పట్టణంలోని కస్తూర్బా గాంధీ విద్యాలయం ఈరోజు మధ్యాహ్నం పిల్లల లంచ్ అవర్లో రావడం జరిగింది వచ్చే సందర్భంలో పిల్లలందరూ కూడా డ్రోగింగ్ చేస్తూ పరిశుభ్రమైన వాతావరణం ఉండడం సంతోషంగా అనిపించింది ఈ ఆరవ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే అమ్మాయిలు రెండు వందల అరవై ఐదు మంది అడ్మిషన్స్ ఉంటే ఈరోజు రెండు వందల పది మంది అమ్మాయిలు హాజరయ్యారు అదే సందర్భంలో ప్రిన్సిపాల్ గారు స్టాఫ్ తోటి కూడా మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ అటెండెన్స్ ఇంకా కూడా పెరగాలి ఎందుకంటే ఇంత టెన్త్ క్లాస్ పిల్లలు ఇరవై ఐదు మందికి పదిహేడు మంది వచ్చినారు మళ్ళీ తర్వాత ఒక ఇద్దరు అన్నారు అయినా కానీ ఇంకా ఆరుగురు యాబ్సెంట్ ఉన్నారు సో ఇరవై ఐదు మందికి యాబ్సెంట్ ఉండడం అనేది కొంతమంది ఎనిమిది మంది యాబ్సెంట్ ఉండడం అనేది కరెక్ట్ కాదు ఎందుకంటే టెన్త్ అనేది చాలా ఇంపార్టెంట్ అదేవిధంగా ఇంటర్ కూడా ముప్పై ఏడుకి ఇరవై ఆరు మంది ఉన్నారు దాదాపు పదకొండు మంది యాబ్సెంట్ ఉన్నారు ఈ విషయంలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి పిల్లలతోటి పిల్లల తల్లిదండ్రులతో కూడా మాట్లాడమని చెప్పి సూచించడం జరిగింది రెండవది పిల్లల ఆరోగ్యం పట్ల గతంలో కూడా ఒకసారి పిల్లల ఆరోగ్యం విషయంలో కొంత ఇబ్బందికరమైన విషయాన్ని నా దృష్టిలో ఉంటే ఆ విషయంలో మన ఆర్బిఎస్కే వారు హెల్త్ చెకప్స్ ఏ రకంగా వస్తుందని చెప్పి ఆ రిజల్ట్ రిజిస్టర్లు అవార్డు కూడా చూస్తాం ఒకసారి చెకప్ చేసినట్టు కనబడ్డాది నిరంతరం రెగ్యులర్ చెకప్ చేసే విధంగా కూడా చేయాలి తీసుకోవాలని చెప్పి కూడా మున్సిపాల్కి చెప్పిన నేను అదే విషయాన్ని భీమండ చో గారితో కూడా మాట్లాడుతూ ప్రతి అవన్నీ కూడా బాగా ఇక్కడ డ్రైనేజ్ సమస్య ఉన్నదని చెప్పి నా దృష్టికి తీసుకొచ్చేది డ్రైనేజ్ మున్సిపల్ నిధుల నుంచి మంజూరు చేయబడ్డది కొంత కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కావచ్చు లేదా డ్రైనేజ్ వివిధ కారణాల వల్ల కట్టకపోయారు ఇప్పుడే అధికారులతో మాట్లాడిన అతి త్వరలోనే డ్రైనేజ్ పని పూర్తి అవుతుంది రెండవది మంచిగా మిషన్ బయటతో ద్వారా వస్తున్నాయి మీరు కానీ బోర్ కూడా కావాలని మీరు గతంలో కూడా ఇక్కడ బోర్ వేయించిన ఫెయిల్ అయిండే పక్కనే గీతా విద్యాలయంలో బోర్ వాటర్ టెంపరీగా వాడుకుంటా ఉన్నారు మళ్ళీ ఒకటి కూడా ప్రయత్నం చేయబడిన అది కూడా చేస్తానని చెప్పు తెలియజేస్తూ మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్తగా బిల్డింగ్ కూడా కంప్లీట్ అయ్యి ఈ మధ్య కాలంలోనే గాంధీ స్కూల్ ఈ కాలేజ్కు స్కూల్ అండ్ కాలేజ్ సిక్స్త్ నుంచి స్కూల్ వరకు అట్లే ఇంటర్మీడియట్ కాలేజ్ ఉన్న స్కూల్ మంచిగా అందంగా కలర్లు అనేవి కూడా చాలా చక్కగా కనబడ్డాయి ఈ అంతా కూడా ఇంత నీట్నెస్ నిరంతరం మెయింటైన్ చేయాలని చెప్పి కూడా నేను సూచన చేస్తూ ముఖ్యంగా పిల్లల ఆరోగ్యం పట్ల అదేవిధంగా వారి అటెండెన్స్ పట్ల కూడా దృష్టి పెట్టాలని ప్రిన్సిపల్ కానీ కోరుతున్నా దాంతోపాటుగా పాటుగా ఎక్స్ట్రా కరెక్ర్ యాక్టివిటీస్ కూడా వాళ్ళని ఏర్పాటు కూడా తెలియజేస్తూ వచ్చే సందర్భంలో మాకు సగతిచ్చిన స్టాఫ్ అందరికీ పేరు నా ధన్యవాదాలు పిల్లలందరికీ మై బెస్ట్ విషెస్తో ఆలోచించారు